నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం డక్కిలివారి గ్రామంలో గత ఆదివారం చోటు చేసుకున్న ఇల్లు కూల్చివేత ఘటన కొత్త మలుపు తిరుగుతుంది. ఈ ఘటనపై బాధితులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి తమపై జరిగిన అన్యాయాన్ని వివరిస్తూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ గ్రామంలో 1606 LB number 40 సెంట్ల భూమిలో మీరు కట్టి ఉన్నారు, అందువల్ల నిర్దాక్ష్యంగా కూల్చివేశాం అని అన్నారు. ఇది అన్యాయం అని నేను చెప్పా. దారా వెంకటేశ్వర గారు పాపం నిన్న ప్రెస్ మీట్లో పాపం ఆయన వాస్తవాలు చెప్పాడు. అందుకని వారికి ముందుగా నేను ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నానయ్యా. మీరు చెప్పింది వాస్తవం, ముమ్మాటికి వాస్తవం. మీరు దాని మీద కట్టుబడి ఉండండి. అదే దాని మీద మీరు కట్టుబడి ఉంటే ఇక్కడ న్యాయాలు జరుగుతాయి. ఎందువల్ల అంటే నేను 2006 సంవత్సరంలో సర్పంచ్గా ఉన్నప్పుడు ఈ యొక్క గ్రామం పూర్తిగా 4 ఎకరాల 15 సెంట్లు విస్తీర్ణంలో ఈ గ్రామం ఏర్పడి ఉన్నది. మరియు మీరు చెప్పబడేటువంటి 794 1Bలో 23 సెంట్ల విస్తీర్ణములో రోడ్డుని ఏర్పాటు చేయబడి ఉన్నది. ఇది వాస్తవం. తరువాత ఇంకా కావాలంటే మీకు చెప్తా, ఒక 2 ఎకరాల 11 సెంట్లు దురువులో ఉంది. మరియు మీరు ఇప్పుడు చూపిస్తున్నారు చూడు బూచిని, ఏది 794 1Bలో 40 సెంట్ల విస్తీర్ణంలో మీరు కట్టుబడి ఉన్నారు అని. అది వాస్తవంగా ఉందయ్యా, మేము కాదని చెప్పడం లేదు. కానీ ఈరోజు మీరు ధైర్యం, మీరు ఇచ్చిన అర్జీ అయితే పాపం మీరు అనుకో ఉండొచ్చు, అయ్యా మేము ఎకరా 80 సెంట్లు మీరు విస్తీర్ణంలో లేఅవుట్ వేసారు, ఆ లేఅవుట్ వేసిన మిగిలిన స్థలంలో మీరు కట్టారు అనేది మీరు వాస్తవంగా అనుకున్న విషయం వాస్తవం. నేను వాస్తవం కాదని ఇప్పుడు చెప్పటం లేదు. కానీ ఆ రోజు ఎకరా 80 సెంట్లకి లేఅవుట్ వేయడం జరిగింది. ఎక్కడ కూడా పీపీ ప్లాట్ అనేది పెట్టలేదు. పీపీ ప్లాట్ను కూడా మరి ఫిల్ చేశారు. ఈరోజు ముక్కోణాలుగా ఉన్నటువంటి స్థలాలు ఉన్నాయి. కాబట్టి ఆ ఎకరా 80 సెంట్లు మరియు గతంలో ఉన్నటువంటి ఈ గ్రామం 4 ఎకరాల 15 సెంట్లు కలిపి 5 ఎకరాల 95 సెంట్లు విస్తీర్ణము కలిగిన డొక్కులూరుపాలెంగా ఏర్పడి ఉన్నది ప్రస్తుతం. ఇది మండల తహసీల్దార్ గారు కానీ మండల సర్వేర్ కానీ ఇది చూపించమనండి మాకు. మీరు చూపించాల్సింది 1098 LBM నెంబర్లో కలిగినటువంటి 5 ఎకరాల 90 సెంట్ల విస్తీర్ణములో మీరు చూపించాలా? అదే కానీ మీరు ఇతనికి మీరు ఆ విధంగా నోటీస్ ఇచ్చి కూలదోసి ఉంటే మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్లు పెట్టం. అయ్యా మీకు అన్యాయం జరిగింది వాస్తవమే, నువ్వు ఆ స్థలంలో కట్టావు కాబట్టి నీది తప్పు అని నేను కూడా మీ మాదిరి మీ వెనక నిలబడి నేను అనేవాడిని. కానీ మీరు ఇచ్చింది ఆ సర్వే నెంబర్ కాదు, అంత విస్తీర్ణంలో కట్టారని కాదు, 5 ఎకరాల 95 సెంట్లు మీరు కట్టారని మాత్రం మాకు చెప్పాల. 40 సెంట్లు విస్తీర్ణంలో అన్నారు. 40 సెంట్లు విస్తీర్ణం అక్కడ ఉంది. ఈ రోజు ఆ 40 సెంట్లు కూడా ఈ పరిసర ప్రాంతాల్లో కలిపితే 5 ఎకరాల 95 సెంట్లు ప్లస్ 40 సెంట్లు కలిపితే 6 ఎకరాల 35 సెంట్లు విస్తీర్ణం కలిగి ఉండాల. సర్వేర్ గారిని ఈ యొక్క 794లో సర్వే చేయించమనండి. 6 ఎకరాల 35 సెంట్లు విస్తీర్ణం కలిగి ఉంటే మేము మీకు సరెండర్ అవుతాం. నష్టపోయినటువంటి వ్యక్తికి మేము ఈ గ్రామంలో రాజకీయం చేసేటువంటి అందరం కూడా కలిపి ఆ వ్యక్తికి మీరు నష్టపరిహారం ఎంత వేస్తారో దాన్ని మేము వేసేదానికి, మేము వేసుకొని ఆ వ్యక్తికి రేపే ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇది వాస్తవంగా చెప్తున్నా. మీరు చూడండి, ఈ పక్క కయ్య అదే నెంబర్ సర్వే కలిగినటువంటి కైలు, ఈ పక్క అదే నెంబర్ సర్వే కలిగినటువంటి కైలు, ఈ మధ్యలో రోడ్డు. మీరు 40 సెంట్లు ఎక్కడి నుంచి తీసుకొచ్చి 1606 LBM నెంబర్ని చూపించి ఇది పడదోశారు. ఇది వాస్తవం. పాపం మా వెంకటేశ్వరికి తెలిసి ఉండదు. అధికారులు దీన్ని ఎందుకునో అత్యుత్సాహాన్ని చూపి వారు చేశారు కాబట్టి అయ్యా వెంకటేశ్వర గారు, మీరు తక్షణమే ఈ తప్పు చేసినటువంటి అధికారుల మీద చర్యలు తీసుకోవాలని మీరు మీ శాసనసభ్యుల వారిని, మన శాసనసభ్యుల వారిని, మన సర్వేపల్లి శాసనసభ్యుల వారిని కోరండి. ఇక్కడ న్యాయాలు ఈ మండలంలో జరగదు కాబట్టి నెల్లూరు జిల్లా పై అధికారి అయినటువంటి సర్వేర్ని, మన ఆర్డీఓ ఆఫీసులో ఉన్నటువంటి సర్వేర్ని ఇక్కడ పిలిపించి సర్వే చేసి మీరు సర్వే కాపీలు మాకు ఇచ్చినట్లయితే, ఇది అన్యాయం అని కానీ తెలిసినట్లయితే నేను మీతో పాటు నడిచేదానికి, మీరు ఏ శిక్ష విధించినా మేము అందరం శిక్ష అనుభవించేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ,
దళితులకి అన్యాయాలు జరిగాయి గతంలో, దళితులకి చాలా అన్యాయం చేశాడు ఉప్పల శంకరయ్య గౌడ్ అని చెప్పేసి మాట్లాడారన్న. ఇప్పుడు నేను ఒకటి అడుగుతున్నా, ఇప్పుడు దళితులకి అన్యాయం జరిగింది మేము అడుగుతున్నాం, మీరు దళితుల పక్షాన్ని నిలబడ్డారా, పార్టీ పక్షాన్ని నిలబడ్డారా? అసలు కనీసం మీరు డెకలవారిపాలెం అనే గ్రామంలోకి వచ్చారా? ఆ పడిపోయిన ఇల్లుని చూసారా? ఒకసారి వచ్చి ఇక్కడ 40 సెంట్లలో అక్రమంగా ఇల్లు కట్టారు అని చెప్పేసి అన్నారు. వచ్చి చూడండి, ఇక్కడ ఎంత స్థలం ఉంది? ఇక్కడ ఉన్నది 3 సెంట్ల స్థలం మాత్రమే. మిగిలినటువంటి 37 అంకణాలు ఎక్కడుంది? మీరు మండల సర్వేలనే తీసుకోరండి, జిల్లా యంత్రాంగానైనా తీసుకోరండి, తీసుకొచ్చి ఇదిగో మీరు చేసినటువంటి ఇది అని చెప్పేసి మీరు నిరూపించండి. అప్పుడు మేమందరం మీకు సరెండర్ అవుతాం. అంతేగాని అన్యాయాలను చేసి ఒక ఆయన నేను వారసుని అంటాడు, ఆ తాతకి కొడుకులు ఉన్నారు, సరే మీ వారసత్వం ఉంటే ఉండింది అదేనే కాదు. కానీ మీరు ఈ రోజు ఇక్కడ 40 అంకణాలు అన్నారు కదా, 40 సెంట్లు అన్నారు, ఆ 40 సెంట్లు చూపించండి. గ్రామస్తులు కూడా అది ఎదురు చూస్తున్నారు. మీరు 40 సెంట్లు చూపించిన పక్షంలో మేము తప్పు చేసామని చెప్పి అనేసి మేమే ఒప్పుకుంటాం. రికార్డులు తారుమారు చేసి ఒక సర్వే నంబర్లో ఉన్నటువంటి ఇంకో సర్వే నంబర్లు బూచిగా చూపించి మనం కనీసం ఒక చెట్టు మీద కాకి గుడిని తొయ్యాలంటేనే 1కి 10 సార్లు ఆలోచిస్తామన్నా. అన్నా రఘుబాబు అన్న వింటున్నారా? మీకే చెప్పేది నేను. ఒక కాకిగుడిని మనం తొయ్యాలి అని అంటే 1కి 10 సార్లు ఆలోచిస్తాం. అటువంటిది 10 సంవత్సరాల నుంచి కష్టపడి కట్టుకున్నటువంటి ఇల్లుని నిర్దాక్షిణ్యంగా తోసేశారు. సరే, అదే మీరు న్యాయం అంటున్నారు కదా, సరే మీరు న్యాయంగానే మీరు వచ్చి పరిశీలించారా? ఒక్కసారి ఎక్కడెక్కడో కూర్చొని మాట్లాడండి కదా, గ్రౌండ్ లెవెల్లోకి వచ్చి చూడండి, చూసి మాట్లాడండి.